మంచిర్యాల జిల్లా క్యాథనపల్లి మున్సిపాలిటీలో ఈరోజు పలు అభివృద్ధి పనులను మంత్రి వివేక్ వెంకటస్వామి శంకుస్థాపన చేశారు. ఓపెన్ జిమ్కి సంబంధించిన ఇరవై లక్షల రూపాయలతో ఓపెన్ జిమ్, యాభై లక్షల రూపాయలతో యాభై లక్షల రూపాయలతో మాత్రం శ్మశాన వాటికను ఇక్కడ శంకుస్థాపన చేశారు. వారితో పాటు మంత్రి వివేక్ వెంకటస్వామి ఉన్నారు. గిగ్ వర్కర్ల గురించి కీలక నిర్ణయం ఎట్లా ఉండబోతుంది? వర్కర్లు
గిగ్ వర్కర్స్ వారు నిజంగా చాలా కష్టపడి పనిచేస్తారు. భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు దాన్ని గుర్తించి ఒక చట్టం తీసుకురావాలి, వీళ్ళందరికీ భద్రత కల్పించాలి, వీరికి సరైన వేతనాలు కల్పించాలని చెప్పి ఆ ఆలోచనతోని భారత్ జోడో యాత్రలో వారు మాట ఇవ్వడం జరిగింది. వారి మాట ప్రకారంగా రేవంత్ రెడ్డి గారు మేము ఈ గిగ్ వర్కర్స్ యాక్ట్, దీనిలో ఇతర గిగ్ వర్కర్స్ యాక్ట్స్ ఎక్కడైతే పాస్ అయినా అసెంబ్లీలలో అవన్నీ కూడా చదివి ఏది మంచిదో అని చెప్పి ఈ గిగ్ వర్కర్స్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. సుమారు నాలుగు లక్షల మంది ఈ రాష్ట్రంలో గిగ్ వర్కర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఎక్కడైనా యాక్సిడెంట్ అయినా ఏదైనా ఇబ్బంది ఉన్నప్పటికీ ఏ వెల్ఫేర్ స్కీమ్ లేదు. ఎందుకంటే అగ్రిగేటర్ అంటారు, యూబర్, స్విగ్గీ వాళ్ళందరూ అంటారు, అరే ఇది మాతో సంబంధం లేదు, మేము ఇది కాంట్రాక్టు, మా మీరు మా ఎంప్లాయీస్ కాదని చెప్పి వాళ్ళు ఒక స్టాండ్ తీసుకుంటున్నారు. మేము ఈ చట్టం ద్వారా అందరికీ ఒక రెస్పాన్సిబిలిటీ, వారికి అగ్రిగేటర్స్కి రెస్పాన్సిబిలిటీ, కార్మికులు ఎవరైతే పనిచేస్తున్నారో గిగ్ వర్కర్స్ వారికి కూడా ఈ బోర్డు ద్వారా ఒక బోర్డు స్థాపించి అందరు రిప్రజెంటేటివ్స్ ఉంటారు, గవర్నమెంటు, గిగ్ వర్కర్స్ తరఫు నుంచి, ఇంకా అగ్రిగేటర్స్ తరఫు నుంచి, వీళ్ళందరూ కూడా ఒక బోర్డు పెట్టి బోర్డు స్థాపించి వీరి సమస్యలు ఏమున్నాయో ఇక్కడ మాట్లాడుకొని పరిష్కరించడం జరుగుతుంది. అంటే ఇది ఒక మొద ఒక బిగినింగ్ అన్నమాట. ఈ గిగ్ వర్కర్స్కి వారికి అనుకూలంగా చట్టం తీసుకురావాలని ఒక బిగినింగు. దీంట్లో వచ్చే రోజులలో ఏం కష్టాలు ఉన్నాయి, ఏది చేస్తే మంచిగా ఉంటుందని చెప్పి ఆ అమెండ్మెంట్స్ కూడా మేము ఫ్యూచర్లో తేబోతున్నాము. వాళ్ళందరూ గిగ్ వర్కర్స్కి వారికి కూడా మంచి వేతనాలు రావాలి, మంచి పనిచేసే కండిషన్స్ ఉండాలి. పుట్టిన యాజమాన్యంకి నాకు ఇవాళ నచ్చడు పల్లెరాజు తీసేస్తానని చెప్పి ఈరోజు ఏదైతే వారికి ఉన్నదో రేపు ఉండదు. వారు సరైన నోటీస్ ఇవ్వాలి, నిజంగా వారికి ఒక ఆపర్చునిటీ ఇవ్వాలి, ఒక ఆఫీసర్ ఉండాలి. గిగ్ వర్కర్స్, గిగ్ అగ్రి అగ్రిగేటర్స్ తరఫు నుంచి ఆఫీసర్ ఉండి వారి సమస్యలన్నీ కూడా పరిష్ పరిష్కరించే అవసరం.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత స్థానిక సంస్థలకు చేస్తారని ప్రకటన చేశారు. ఎట్లా ఉంది సార్ జూబ్లీ హిల్స్ విజయంతో?
అంటే జూబ్లీ హిల్స్ వర్డిక్ట్ ఏదైతే రిజల్ట్స్ వచ్చినాయో ఇదొక నిదర్శనం అన్నమాట. కాంగ్రెస్ పార్టీ ఒక ప్రజల కోసం పనిచేస్తుంది, ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపు ఉన్నారు. ఇంతకుముందు టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఏదైతే అవినీతి చేసింది, అవినీతితో పాటు అభివృద్ధి కూడా శూన్యం. ఈ రాష్ట్రాన్ని ఖజానా ఖాళీ చేసి వారి సొంత ఆస్తులు పెంచుకోవడం జరిగింది కల్వకుంట్ల కుటుంబం. ఇప్పుడు వారి సొంత బిడ్డ చెప్తుంది, టీఆర్ఎస్ హయాంలో ఏం పని కాలేదు, అన్ని కాంట్రవర్సీస్, అన్ని కమిషన్లు దోచుకున్నారు. అందుగురించి రాష్ట్రంలో ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఐదు వేల కోట్లు ఐదు వేల కోట్లు నెలానికి కేవలం మిత్తి కడుతుంది. అంటే మిత్తి కట్టేటప్పుడు ఇంకా ఇంకేం నిధులు ఉంటాయి ఖర్చు పెట్టడానికి? ఇలాంటి ఇబ్బందికరమైన సమస్యలు ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేసినారు. రెండు వందల యూనిట్లు, ఐదు వందల రూపాయల గ్యాస్, మహిళలకు free bus free free bus, Rajiv Aarogyasri scheme పది లక్షలు, ఇవి ఇంప్లిమెంట్ చేస్తూ పాటు సన్న బియ్యం ఇస్తున్నారు ప్రజలకు, కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు, ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నారు. ఇప్పుడు సుమారు మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లులు చెన్నూరుకి ఇచ్చారు. అంటే ఇవన్నీ కూడా ప్రజలు చూసి మంచి పరిపాలన ఉంది రేవంత్ రెడ్డి గారిది అని చెప్పి మన జూబ్లీ హిల్స్లో ఒక ఇండికేషన్ అన్నమాట. రాష్ట్రంలో ప్రజలు ఏ వైపు చూస్తున్నారు, ఒకవైపు కాంగ్రెస్ వైపు గెలవాలని చూస్తున్నారు, ఇంకోవైపు టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం చేస్తామని కూడా ప్రజలు చెప్తున్నారు. ఎందుకంటే ఇంత అవినీతి వారు ఏదైతే చేస్తున్నారు, ఒకవైపు రాష్ట్ర ఖజానా ఖాళీ చేసినారు, ఆర్థిక పరిస్థితి చాలా బ్యాడ్ ఉంది, బాగలేదు, కానీ వారి సొంత ఆస్తులు మంచిగా చేసుకున్నారు. పార్టీకి ఏమో ఐదు వందల కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్స్ వచ్చినాయి. అంటే అవినీతి చేసిన సొమ్ము అంతా కూడా పార్టీ వైపు పోయింది. ప్రజలు కూడా గమనిస్తున్నారు, అరే మా సొమ్ము వీళ్ళే ఈ కుటుంబం ఖాళీ చేసింది. ఈ వచ్చే స్థానిక ఎలక్షన్లలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ఏదైతే పబ్లిక్ షాక్ ఇస్తారో, మొన్న ఇచ్చినట్టు ట్వంటీ త్రీలో అసెంబ్లీ ఎలక్షన్స్ ఓడిపోయినారు, పార్లమెంట్ ఎలక్షన్స్ ఓడిపోయినారు, గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ ఓడిపోయినారు, ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఓడిపోయినారు, కంటోన్మెంట్ ఓడిపోయినారు. ఇవన్నీ కూడా చూసుకుంటే ఒక ట్రెండ్ అన్నమాట. కేటీఆర్ లీడర్షిప్ ఫెయిల్యూరు. ఈ కేటీఆర్ లీడర్షిప్ ఫెయిల్యూర్లో ఎవరు ఉంటారు పార్టీలో, ఎవరు పోతారు వచ్చే రోజులలో తెలుస్తుంది. హరీష్ రావు అవుతాడా లీడరు, లేకుంటే కేటీఆర్ కంటిన్యూ అవుతాడా మనకు తెలియదు. ఎందుకంటే ఓడిపోయే నాయకుడి దగ్గర ఉంటే పార్టీయే కే ఇబ్బంది.
సో కార్యకర్తలు అందరూ కూడా ఒక ఆలోచన ఉంది వారి దాంట్లో. మేము ఇంతే అంటున్నాం, వారు ఏదైతే అవినీతి చేసినారో, ఏదైతే ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారో దీనిపైన ఎంక్వైరీ చేయాలి, సరైన నిర్ణయాలు వాళ్ళు వ్యతిరేకంగా తీసుకోవాలి.
ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు డిసెంబర్లో జరుగుతాయని చెప్తున్నారు, మీరు రాష్ట్ర ప్రజలకు ఏం చెప్తారు?
రాష్ట్ర ప్రజలకు ఇప్పుడే చెప్పినాను, మంచి పరిపాలన ఉంది, ప్రజా పరిపాలన ఉంది, అన్ని రంగాలలో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. నిన్న గిగ్ వర్కర్స్ యాక్ట్ కూడా దీని ద్వారా వారికి ఉంటుంది. వచ్చే రోజులలో మినిమం వేజెస్ కూడా పది సంవత్సరాలు T R S party minimum wages revise చేయలేదు. ఆ మినిమం వేజెస్ కూడా త్వరలోనే రివైజ్ చేయబోతున్నాం. అది రివైజ్ చేసిన తర్వాత కార్మికులకి ఇంకెక్కువ బెనిఫిట్ వస్తుంది.
Thank you sir. రాష్ట్రంలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ స్థానిక సంస్థల ఎన్నిక మాత్రం ఖచ్చితంగా విజయం సాధిస్తాం. జూబ్లీహిల్స్ విజయమే రేపు స్థానిక సంస్థల విజయం జరగబోతుందని చెప్పి మనతో పాటు కార్మిక శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి తెలిపారు. కెమెరామెన్ మహేష్తో శ్రీనివాస్, ANEWS, క్యాతనపల్లి.